Hi friends, welcome to Kowsalya boutique. ఈరోజు వీడియోలో ఒక సిస్టర్ కామెంట్ చేశారండి, arm hole seven and half వచ్చింది, చెస్ట్ థర్టీ టూ వచ్చింది, ఎలా పెట్టాలో ఆర్మ్ డౌన్ మ్యాచ్ అవ్వట్లేదు, చెస్ట్ ఆర్మ్ డౌన్ మీరు చెప్పిన ఫార్ములాకి మ్యాచ్ అవ్వట్లేదు మేడం, ఎలాగో చెప్పండి అని చెప్పి కామెంట్ చేశారు. దానికి రిప్లైకి వీడియో చేస్తున్నాను చూడండి. ఫస్ట్ ఒక లైన్ డ్రా చేసేసుకోండి, ఓకేనా. ఇటువైపు కూడా ఒక లైన్ డ్రా చేసేసుకోండి, ఓకే. ఇది బోర్డు కాబట్టి నేను ఇలా చెప్తున్నాను. లెంత్ థర్టీన్ అండ్ హాఫ్ అంటే fourteen and half, one inch mark చేయండి, ఓకేనా. సేమ్ వన్ ఇంచ్ ఇక్కడ కూడా మార్క్ చేయండి, లైన్ డ్రా చేయడానికి ఈజీగా ఉంటుంది, okay. Shoulder four and half పెట్టుకోవాలి, చూడండి ఫోర్ అండ్ హాఫ్ పెట్టండి షోల్డర్. ఆర్మ్ డౌన్ ఫైవ్, ఓకేనా, ఫైవ్ మార్క్ చేయండి. ఈ లైన్లో ఇక్కడ ఒక లైన్ డ్రా చేయండి. చెస్ట్ ఎంత థర్టీ టూ అంటే one part eight, okay, one and half ఖర్చు. షోల్డర్ లైన్ ఫైవ్ పెట్టి ఫోర్ అండ్ హాఫ్ పెట్టాం కదా, అదే ఫోర్ అండ్ హాఫ్ ఇక్కడ కూడా పెట్టేసేయండి. ఇలా చేయండి. కార్నర్లో ఒకటి పావు మార్క్ చేయండి, ఓకే. ఆర్మ్ హోల్ స్కేల్ తీసుకుని ఈ విధంగా టచ్ అవ్వాలి, చూడండి ఇలా టచ్ అవ్వాలి, ఓకేనా. Okay, arm hole seven and half రావాలి, వచ్చిందా లేదా ఒకసారి చెక్ చేసుకుందాం చూడండి. ఓకే, సెవెన్ వచ్చింది. అయితే ఇప్పుడు ఏం చేయాలి, ఓకేనా. అందుకేనండి చెప్తే అర్థం కాదని చెప్పి నేను ఇలా చేస్తున్నాను, ఓకే. ఇప్పుడు ఏం చెయ్యాలి, arm down five and half పెట్టాలి, అంతే. ఏం లేదండి, చాలా ఈజీ. చెప్తే రాదని చెప్పి నేను ఇలా చేయాల్సి వస్తుంది, అర్థం కాదు మనకి, ఓకేనా. ఇలా పెట్టేసి ఒకటి పావు కార్నర్లో మార్క్ చేయండి. ఇప్పుడు దీనికి దీనికి టచ్ అవ్వాలి, చూడండి ఈ విధంగా టచ్ అవ్వాలి, ఓకేనా. ఇప్పుడు మెజర్ చేయండి, సెవెన్ అండ్ హాఫ్ వచ్చిందా లేదా చూడండి. Okay, very good, seven and half వచ్చేసింది ఇది, ఓకేనా. Shoulder four and half, arm down five and half పెట్టేసేయాలి, ఓకేనా. డౌన్, ఓకే, ఇలా పెట్టాలన్నమాట, ఓకేనా. ఇప్పుడు waist twenty eight and half అంట, ట్వంటీ ఎయిట్ అండ్ హాఫ్ అంటే ఏడు, ఏడు ఒక గీత పెట్టండి, okay. One inch dots, one and half ఖర్చు, ఓకేనా. ఇలా మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్కకు రెండు ఇవ్వండి, ఓకే. ఇక్కడ నెక్క విడ్త్ నాలుగున్నర ఎంత ఉందనుకోండి, అంటే నేను చెప్తా మామూలుగా, నేను కింద హాఫ్ ఇంచు పైన పావు ఇంచు కలపాలి కదా, ఐదు పావు మార్క్ చేయండి. ఇక్కడ రెండు పెట్టారు కదా, ఇక్కడ రెండు పావు మార్క్ చేయండి, ఓకేనా. ఇదండి. మీకు నచ్చి ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.